Hi, hello, నమస్తే, welcome to Plus T V Health. నేను మీ అలంకృత. సో ఆయుర్వేదిక్ స్పెషలిస్ట్ అని చెప్పొచ్చు. సో ఈ రోజు మనతో పాటు ఆయుర్వేదిక్ స్పెషలిస్ట్ డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మ గారు ఉన్నారు. ఆయన అడిగి చాలా డౌట్స్ అయితే ఉన్నాయి, తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే, welcome to channel.
నమస్తే. నమస్తే అమ్మా.
Yeah hi sir. జనరల్గా చాలామందికి నైట్ టైంలో అస్సలు నిద్ర పట్టదు సార్. అది ఫోన్ ఎఫెక్టా, లేదంటే వాళ్ళ హెల్త్ ఇష్యూనా, లేదంటే ఓవర్ ఆఫీస్లలో ప్రెషరా తెలీదు. చాలామందికి ఏంటంటే నైట్ మొత్తం నిద్ర పట్టకుండా morning three o'clock four o'clock అలా నిద్ర పట్టి ఎర్లీ మార్నింగ్స్లో నిద్ర వచ్చేస్తుంటుంది. సో దీనికి ఏమైనా సొల్యూషన్ ఉందా మన దగ్గర?
మనసు ఉంటే మార్గం ఉందమ్మా.
అట్లా అంటే ఎంత పడుకున్న నిద్ర రావట్లేదు కదా సార్.
అదేమ్మా,
మనసుకు చెప్తున్నాం ప్లీజ్ నిద్రపో నిద్రపో అంటే కూడా నిద్ర రావట్లేదు.
ఆ మార్గాన్ని అన్వేషించుకోవాలమ్మా. ఆ మార్గాన్ని అన్వేషించుకొని దాన్ని పాటిస్తే నిద్ర వచ్చేస్తుందమ్మా.
అంటే జనరల్గా మనసు ఉంటే మార్గం ఉంటుంది అనేది పక్కోడికి హెల్ప్ చేస్తే దానికి వర్తిస్తుందేమో కానీ మన మనసు మన మాట విందు.
వింటుందమ్మా, నేను చెప్పినట్టు చేస్తే మీరు చూడండి కావాలంటే.
Yeah sure.
ఓకేమ్మా. సో చిన్న వయసు నుంచి సమస్య కామన్ అయిపోయిందమ్మా. వయసుతో నిమిత్తం లేకుండా ప్రతి ఒక్కరూ సఫర్ అవుతున్నారమ్మా. సో రాత్రిపూట టయానికి నిద్ర పట్టక రకరకాల ప్రయత్నాలు చేసి ట్యాబ్లెట్స్ వాడి ఇంజక్షన్ చేయించుకొని తప్పని పరిస్థితులు ఒక్కోసారి కొంతమంది అయితే మేము దైనందిన జీవితంలో గమనిస్తుంటాం కదమ్మా, హాస్పిటలైజేషన్ అమ్మా. నిద్ర పట్టకపోయేసరికి మూడు నాలుగు రోజుల పాటు బాగా నిద్ర పట్టకపోయేసరికి హాస్పిటల్ అడ్మిట్ అయిపోయి కూడా ఏదో టెంపరీగా ఆ మెడిసిన్స్ వాడుతుంటారు, ఏదో కొంత టెంపరీ రిలీఫ్ ఇచ్చి మళ్ళీ ప్రాబ్లం అయిపోతుంటుందమ్మా. సో నిద్ర మాత్రలు అలవాటు పడే కొద్దీ ఒక స్థాయి తర్వాత అవి పనిచేయవమ్మా. సో డోస్ పెంచాల్సి వస్తుంది. డోస్ పెంచి పెంచే కొద్దీ సైడ్ ఎఫెక్ట్స్ మొదలవుతాయి.
అవును సార్.
రకరకాల మందులు దానికి యాడ్ చేయాల్సి వస్తుంది. వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని వైద్యులు కూడా తప్పని పరిస్థితులు అయితేనే ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలు వాడమని చెప్తుంటారమ్మా. సో వీరంతా వాడొద్దని చెప్తుంటారు డాక్టర్ కూడా. కానీ మన వాళ్ళు మరి విచక్షణ రహితంగా విచ్చలవిడిగా వైద్యుల నిర్ణయాన్ని కూడా కాలదన్నేసేసి వీళ్ళు సొంతంగా ఔషధాలు వాడుకొని మరింత ఇబ్బందులకు గురి చేసే ఇబ్బందులకు గురయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుంటుందమ్మా.
Yes sir.
So అసలు నిద్ర రాకపోవడానికి కారణం ఏంటంటే అనేక రకాలైన కారణాల వల్ల ఏం జరుగుతుందంటే బ్రెయిన్లో అంటే అనేక రకాలంటే తీసుకునే ఆహారం కారణం కావచ్చు, మానసిక ఒత్తిడి కారణం కావచ్చు, కొన్ని రకాలైన వ్యాధులు కారణం కావచ్చు, తర్వాత ఇతర సమస్యలు అనేక రకాలైన కారణాలు కావచ్చు, వ్యాయామం సరిగ్గా చేయకపోవడం కారణం కావచ్చు. ఏ కారణం వల్లైనా యాక్చువల్గా మెదడులో మెలటోనిన్ అనేటువంటి నిద్రను కలుగజేసేటువంటి పదార్థం ఉత్పత్తి తగ్గిపోతుందమ్మా. అంతేకాకుండా కాస్తో కూస్తో మెలటోనిన్ పదార్థం ఉత్పత్తి అయినప్పటికీ అది సరిగ్గా పనిచేయదు. సో అనేక కారణాల వల్ల జరిగే తంతు ఇదమ్మా. సో అవుట్కమ్ వచ్చేసి అల్టిమేట్గా జరిగేది ఇది. సో ఎక్కువ ఐస్కు స్ట్రెయిన్ అయినా ఎన్నో కారణాల వల్ల ఇలాంటివి జరుగుతుంటాయి. సో మెలటోనిన్ అనేటువంటి హార్మోన్ను సక్రమంగా మనం ఉత్పత్తి చేయగలిగి అదేవిధంగా అది బాగా దాని యొక్క క్రియా సామర్థ్యాన్ని పెంచగలిగితే చక్కటి సొల్యూషన్ దొరికినట్లుంది.
Okay sir.
So మనసుంటే మార్గం ఉంటుందమ్మా అని చెప్పి చెప్పాను. సో ముందు తెలుసుకోవాలి మా దాని గురించి అసలు ఎందుకు అలా జరుగుతుందని చెప్పేసి.
Okay.
సో మరి ఇంకా మార్గం నేను చెప్తాను.
Okay sir.
మనసు అయితే వచ్చింది, ఓకే అయింది టువర్డ్స్ this side. So అనేక రకాలైన మెడిసిన్స్ ఉన్నాయమ్మా. క్షేమదాయకమైనటువంటి ఔషధము, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా సైడ్ బెనిఫిట్స్ ఉండేటువంటి ఔషధాన్ని చెప్తాను చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ దాల్చిన చెక్క పొడి ఒక ట్వంటీ గ్రామ్స్ తీసుకోవాలి. దాల్చిన చెక్క ఐడియా ఉంటుంది మీకు.
అవును సార్.
సో ట్వంటీ గ్రామ్స్ దాల్చిన చెక్క పొడి తీసుకొని అందులో జాజికాయల పొడి ఒక ట్వంటీ గ్రామ్స్ తీసుకోవాలి. So forty grams medicine ready అయిపోతుందమ్మా. Twenty grams దాల్చిన చెక్క పొడి, ట్వంటీ గ్రామ్స్ జాజికాయలు. జాజికాయలు అంటే కూడా తెలుసు కదమ్మా, నట్టు మెగ్ అంటారమ్మా.
తెలుసు సార్.
ఈ కిల్లీలో వాడుతుంటారు. తర్వాత కొన్ని సువాసన భరితమైనటువంటి ఆయిల్స్ తయారు చేసేటప్పుడు వాడుతుంటారు. అదేవిధంగా మన వంటింట్లో కూడా ఆ మంచి సువాసన వచ్చేందుకు కూడా ఈ జాజికాయలు వాడుతుంటారమ్మా. సో నంబర్ ఆఫ్ వాటికి వాడుతుంటారు. జాజికాయలు బల బరువుగా ఉండేటువంటిది, లావుగా ఉన్నటువంటి తెచ్చుకొని పౌడర్ చేసుకొని ట్వంటీ గ్రామ్స్ తీసుకోవాలి.
Okay sir.
So రెండు ట్వంటీ గ్రామ్స్ వాడు కలుపుకోవడం వల్ల ఫార్టీ గ్రామ్స్ మెడిసిన్ అయిపోతుంది, తయారవుతుంది. ఈ forty grams medicine twenty days వస్తుందమ్మా. ఈ forty grams medicine forty days వస్తుంది.
Forty grams.
Forty grams medicine, twenty grams దాల్చిన చెక్క, ట్వంటీ గ్రామ్స్ జాజికాయల పొడి. So twenty twenty forty grams అవుతుందమ్మా. Forty grams medicine forty days వస్తుందమ్మా. అదే నేను లెక్క కూడా చెప్తున్నాను మీకు క్యాలిక్యులేషన్ వేసేసి. సో రోజు రాత్రి పూట జస్ట్ ఒక్కటే ఒక గ్రామ్ ఔషధం తీసుకోవాలమ్మా. ఇది ఎక్కువ కూడా తీసుకోకూడదమ్మా.
Okay sir.
ఒక్కటే ఒక గ్రామ్ ఔషధాన్ని తగినంత తేనెతో కలిపి తీసుకోవచ్చు. తేనె వాడదైనటువంటి వాళ్ళందరూ తేనెతో వాడుకోవచ్చు. లేని పక్షంలో ఒక హండ్రెడ్ ఎంఎల్ లేదా వన్ ఫిఫ్టీ ఎంఎల్ మిల్క్లో కలిపి కూడా తీసుకోవచ్చమ్మా. సో ఎలాగ తీసుకున్నప్పటికీ దాని ఫలితాలు మాత్రం చాలా అద్భుతంగా ఉంటాయి. సో ఈ రెండు పదార్థాలు, తర్వాత ఈ పాలు లేదా తేనె, ఇవన్నీ కూడా మెలటోనిన్ ఉత్పత్తికి చాలా చక్కగా దోహదపడతాయమ్మా. సో ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల మరి మంచి మార్పు వస్తుంది. ఏదో డాక్టర్ గారు చెప్పారు మేము వాడామని చెప్పేసి ఒక్కరోజు వాడి రెండు రోజులు వాడేసేసి మాకు పని చేయలేదే ఏందో చెప్తున్నారని కాకుండా ట్యూనప్ అయ్యేదానికి కొంచెం టైం పడుతుందమ్మా. so Body tune up అయ్యేదానికి కొంత, అందుకే అందుకే ఈ ఆయుర్వేదిక్ మెడిసిన్స్, న్యాచురల్గా దొరికేటువంటి మెడిసిన్స్, ప్రకృతిలో దొరికే మెడిసిన్స్ జనరల్ కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అన్నమాట.
Okay sir.
సో కొన్నాళ్ళు వాడిన తర్వాత క్వాలిటీ ఆఫ్ స్లీప్ ఇంప్రూవ్ అవుతుందమ్మా. అంటే ఫర్ ఎగ్జాంపుల్ రోజుకి మూడు గంటలు నిద్రపోయేవాళ్ళు నాలుగు గంటలు నిద్రపోతారు, నాలుగు గంటలు నిద్రపోయేవాళ్ళు ఐదు గంటలు నిద్రపోతారు. ఈ విధంగా మెడిసిన్ వాడే కొద్దీ క్రమక్రమ క్రమంగా నిద్ర టైం ఎక్కువ తీసుకుంటుంది, క్వాలిటీ ఆఫ్ స్లీప్తో పాటు కంఫర్టబిలిటీ వచ్చేస్తుంది. సో అట్లా అని చెప్పేసి ఏదో కుంభకర్ణులాగా కొన్నాళ్ళు వాడేసరికి ఉదయం పూట పది దాకా కూడా మెలకు రాకుండా నిద్ర పోయేటువంటి పరిస్థితి ఉండదమ్మా. సో మన బాడీకి ఎంత నిద్ర అవసరమో అంత నిద్ర వచ్చే వచ్చేటట్లు ఈ ayurvedic medicine చేస్తాయమ్మా. సో దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ అన్నీ మనకు సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి కానీ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఇప్పుడు దాల్చిన చెక్కలో ఉన్నటువంటి సినమాల్డిహైడ్ అనేటువంటి రసాయన పదార్థము మెలటోనిన్ ఉత్పత్తికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా జాజికాయలు ఉన్నటువంటి మిరిస్టిసిన్ అనేటువంటి పదార్థము మెలటోనిన్ అనేటువంటి పద హార్మోన్ ఉత్పత్తికి దోహదపడుతుంది. పాలలో ఉన్నటువంటి ట్రిప్టోపాన్ ఉపయోగపడుతుంది. అదేవిధంగా తేనెలో ఆల్రెడీ కొంతవరకు ఈ మెలటోనిన్ అనే పదార్థం ఉంటుందమ్మా. సో అందుకే నేను తేనెతో వాడుకున్న వాడదైనటువంటి వాళ్ళందరూ తేనెతో కూడా వాడ వాడచ్చు అని చెప్పాను.
ఓ
ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల చక్కటి నిద్ర సొంతమవుతుంది.
మంచి నిద్ర అయితే వస్తుంది. Yeah, thank you sir, thank you.